దక్షిణాసియాలో బలమైనటువంటి రెండు దేశాలు భారత్, చైనా. ఆర్థికంగా కావచ్చు, జనాభా పరంగా కావచ్చు, భౌగోళికంగా కావచ్చు, చాలా బలమైనటువంటి దేశాలు. ఈ రెండు దేశాల మధ్య చాలా వరకు అగ్గిరాజేసి కుంపట్లో మంట కాపుకున్నటువంటి దేశాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఈ రెండు దేశాలు ఒక్కటవబోతున్నాయి. ముఖ్యంగా 2020లో వచ్చినటువంటి గలహాన్ లోయ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కూడా సమస్య పోయాయి. ఇప్పుడు భారత్, చైనా రెండు దగ్గర అవుతున్నాయి. ఇప్పుడు మనకి రష్యా ముందడుగు వేసి ఇద్దరిని కూడా కలిపే ప్రయత్నాలు చేస్తుంది కాబట్టి అవి సఫలీకృతమయ్యాయి. మొన్నేమొచ్చేసి మన మంత్రులు అక్కడ పర్యటించారు. ఇప్పుడేమొచ్చేసి వాంగ్ యీ ఆల్రెడీ భారతదేశంలో ఉన్నారు. ఆయన నిన్న ఈ రోజు పర్యటనకు వచ్చారు. నిన్నేమొచ్చేసి జైశంకర్ గారితో కలిశారు. ఈ రోజు ఏమొచ్చేసి మోదీ గారితోటి మరికొంతమంది మంత్రులతో కలిసే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ భేటీలో రెండు దేశాల యొక్క సరిహద్దు సమస్యల గురించి కూడా మాట్లాడబోతున్నారు. ముఖ్యంగా మెక్మోహన్ రేఖ విషయంలో ఏదైతే వివాదం ఉందో ఆ మెక్మోహన్ రేఖ విషయంలోనే మాట్లాడడానికైతే ఇప్పుడు 24వ సమావేశం అయితే జరుగుతోంది. ఇంతకుముందు దీని మీద 23 సమావేశాలు జరిగాయి. ఇది 24వ సమావేశం. ఇప్పటికే వాంగ్ యీ నిన్న జైశంకర్ గారితో మాట్లాడాక మనకి ఎరువులు, అలాగే రేర్ ఎర్త్ మెటీరియల్స్, బోరింగ్ యంత్రాలు ఇవ్వడానికైతే ఒప్పుకున్నారు. దానికి ఆ కంపెనీలు ఏవైతే అడ్డుపడ్డాయో ఇప్పుడు అవి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసాయి. ఎందుకంటే చైనా మనకి ఎరువులు పంపించలేదు గత 5-6 సంవత్సరాల నుంచి. ఆ ఎరువుల వల్ల మనకి పంటలు, మిగతా యొక్క పండు పంటలు, అలాగే మిగతా కూరగాయలతో పాటు ఇతర పంటలు ఏవైతే ఉన్నాయో అవి చాలా ఎక్కువ దిగుబడి వచ్చేవి. ఇప్పుడేమొచ్చేసి ఆ ఎరువులు ఆపడం వల్ల దిగుబడులు తగ్గిపోయాయి. దానివల్ల మనం ఈ దేశం నుంచి ఇతర దేశాలకి ఎగుమతులు తగ్గించేసాం. స్థానికంగా ఉన్నటువంటి ఎరువులు కూడా పెద్దగా ఉపయోగం లేకుండా పోయింది. అందువల్ల ఇప్పుడు చైనా నుంచి వస్తున్నటువంటి ఎరువుల వల్ల ఇప్పుడు రైతులైతే బాగుపడతారు. అవి ఇతర దేశాలకు ఎగుమతి చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. తద్వారా రైతులు ఆర్థికంగా బలపడతారన్నమాట.